రాత్రి స్వప్నాన్ని కంటున్నారు, నిద్రపోయారు, స్వప్నాన్ని కంటున్నారు.
హ్మ్.
నిజంగానే స్వప్నాన్ని కనేటప్పుడు స్వప్నంలో ఏదో మనందరం కలిపి ఇక్కడికి వెళ్ళినట్టు, మొన్న జిన్నూరు వెళ్ళాం కదా, జిన్నూరు ఆశ్రమానికి వెళ్ళాం, అక్కడైతే సత్సంగం జరుగుతుంది, మనందరం కూర్చున్నాం, అయితే అక్కడ గిరి ప్రదక్షిణ ఉంది, అక్కడ కూర్చుని మాట్లాడుకున్నాం, ఇదంతా స్వప్నంలో జరిగింది అనుకున్నాం కాసేపు. ఈ స్వప్నంలో ఇట్లా కూడా జరుగుతుంది. మీకు జరిగినటువంటి స్వప్నాన్ని మీరే గుర్తుకు తెచ్చుకోండి పోనీ ఏదో ఒకటి. ఆ స్వప్నంలో అచ్చంగా మీరు, అచ్చంగా లేదు కానీ ఏదో అదృశ్యంగా మీరు ఉంటారు, మీచే చూడబడేది ఉంటుంది.
హ్మ్.
అక్కడ కూడా కార్యకలాపాలు మామూలుగానే అచ్చంగా చెప్తారు.
హ్మ్.
అది చెప్పేటప్పుడు నిజంగా నేను మొన్న అదే చెప్పాను, ఒక అమ్మగారు ఉన్నారు, వారు స్వప్నం గురించి ఏదో చెప్తుంటారు నాతో. చెప్తుంటే ఒక 2-3 నిమిషాలు పోయిన తర్వాత నిజమేనా అనిపిస్తుంది నాకు. ఇంతకీ మీరు స్వప్నం గురించి చెప్తున్నారా నిజంగా చెప్తున్నారంటే, లేదు లేదు నేను స్వప్నం గురించి చెప్తున్నాను అంటారు. అంటే వారు స్వప్నం గురించి చెప్తున్నానంటే కానీ నేను గుర్తించలేకపోతున్నాను, అంత అద్భుతంగా చెప్తున్నారు అచ్చంగానే.
హ్మ్. హ్మ్.
ఇలా కనిపించారు, ఇలా గురువు గారు వచ్చారు, ఇలా మాట్లాడాము, ఇలా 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 చెప్తున్నారు, నిజమే అనిపిస్తుంది మనకి, స్వప్నమేనట.
హ్మ్. హ్మ్.
సరే, అట్లా స్వప్నం వచ్చింది, మీరు చూశారు, చెప్పారు. ఈ స్వప్నంలో ఆ స్వప్నాన్ని చూచే మీరున్నారు కదా, ద్రష్ట, స్వప్న ద్రష్ట అంటే స్వప్నాన్ని కనేవారు. స్వప్నాన్ని కనేవారు స్వప్నం రావడానికి ముందు మంచం మీద పడుకున్నటువంటి కుమారు అయ్యేందుకు అవకాశం లేదు. ఎందుకంటే కుమారు పడుకున్న తర్వాత కదా స్వప్నం వస్తుంది. కుమారు లేరు అక్కడ, కుమారు పడుకుని ఉన్నారు గదిలో, కదలలేదు.
హ్మ్. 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 హ్మ్.
స్వప్నం వచ్చింది.
హ్మ్.
స్వప్నంలో ఏదో ఒక మనస్సును మళ్ళీ సృష్టించుకుని, ఒక లోకాన్ని సృష్టించుకుని, మళ్ళీ ఒక కుమారిని సృష్టించుకుని మామూలుగానే వ్యవహరించారు.
హ్మ్.
ఎక్కడుండి మీరు ఇదంతా వింటున్నారంటే కనేవారుగా ఉండి స్వప్నాన్ని కన్నారనమాట, చూశారు.
హ్మ్.
ఎవరి ద్వారా చూశారో అప్పుడు కూడా కుమారి అనే ఉపకరణాన్ని సృష్టించుకుని సూక్ష్మ శరీరం అని అంటున్నారు కదా, దాని ద్వారా ప్రపంచాన్ని చూశారు అక్కడ.
హ్మ్.
సరే, మేల్కొన్నారు. మేల్కొన్న తర్వాత స్వప్న విషయం గుర్తుగా ఉంది మీకు, ఎందుకని చూసింది మీరే కాబట్టి.
హ్మ్.
కానీ మేల్కొన్న తర్వాత స్వప్నంలో ఉన్న సన్నివేశం లేదు, అదృశ్యమైపోయింది. కానీ స్వప్నాన్ని చూసిన మీరు మిగిలే ఉన్నారు. ఆ మిగిలిన్నవారు కుమారి కాదు కదా, మరి కుమారిగా ఉండి నేను స్వప్నాన్ని కన్నానని ఎందుకు చెప్తున్నారు?
హ్మ్.
కుమారికి స్వప్నమే లేదన్నమాట. అయితే కనలేదు ఇది.
మీరుకంటే నిద్రపోయే కదా ఉన్నారు.
పడుకున్నది, పడుకుని ఉన్నది కదా, పడుకుని ఉంది కదా కుమారి.
హ్మ్.
కాబట్టి ఆ స్వప్నాన్ని ఎవరు కన్నారో వారే ఈ కుమారునితో సహా సకలాన్ని కంటున్నారు,
హ్మ్.
కుమారి కాదు.
కుమారి కాదు.
ఆ స్వప్నాన్ని కన్నది మీరే.
హ్మ్.
కానీ మీరేమనే విషయం మళ్ళా మేల్కొన్న తర్వాత మరిచి కుమారిగా వచ్చి చెప్తున్నారు నేను కన్నానని. ఆ నేను కన్నానని మీ విషయాన్ని మీరే మరిచి కుమారిగా ఆపాదించుకుని నేను రాత్రి స్వప్నం కన్నానంటారు.
అవునండి, అవును.
వినేవాడు శ్రద్ధగా వింటున్నాడు, చెప్పేవారు శ్రద్ధగా చెబుతున్నారు.
అదే
హ్మ్.
అక్కడ కుమారమ్మో లేరు, పడుకున్న చోట్లనే ఉన్నారు.
హ్మ్.
ఆ స్వప్నంలో ఉన్న కుమారి స్వప్నంతో పాటు అదృశ్యమైపోయారు, అక్కడ మనుషులు అందరూ అదృశ్యమైపోయారు.
అదృశ్యం అయిపోయారు.
పోనీ మేలుకున్న తర్వాత వచ్చిన కుమారి ఇంతకు ముందు ఎక్కడ పడుకున్నారు, అక్కడే ఉన్నారు. ఇందుకు మధ్యలో స్వప్నం కన్నది ఎవరని?
ఆ, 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 ఆ.
కుమారి కాదు కదా, ఆ కనేవారు మీరే, మీరే కంటున్నారు. ఇప్పుడు కూడా స్వప్నాన్ని కంటున్నారు.
అదే దాన్ని వదిలేస్తున్నామండి, అది మనకి అది అవ్వదని.
ఎప్పటికప్పుడు వదిలేస్తున్నారు కనేవాడిని.
ఆ, ఇదే ఇంపార్టెంట్ అవ్వట్లేదండి, జాగ్రత్త అవస్థ అవ్వట్లేదు, ఇది నిజం.
కాదు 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 కాదు,
ఆ, ఇది కుమార్కి
ఆ కనేవారిగానే ఇప్పుడు ఉన్నారండి.
ఉన్నాను.
ఆ కనేవారిగా కంటిన్యూటీ ఉంది.
ఉంది.
కనబడే దృశ్యం అక్కడ సన్నివేశం వేరుగా ఉంది, ఇక్కడ ఈ సన్నివేశం వేరుగా ఉంది. సన్నివేశాలు సందర్భములు మారే కానీ కనే మీరు మారలేదు.
కనేవాడు మారలేదు, మారలేదు.
కలలో సన్నివేశాలు సందర్భంలో వేరుగా ఉన్నాయి, మెలకువలో సన్నివేశాలు సందర్భాలు వేరుగా ఉన్నప్పటికీ కనే మీరు మారలేదు.
ఆ, ఆ,
మారితే మీరు ఎట్లా చెప్పారు రాత్రి విషయం, నిద్రపోయిన తర్వాత విషయం?
ఆ, మారలేదండి,
మీరు మారలేదు. ఆ కలలో ఉన్న దృశ్యం లేదు, మారిపోయింది.
ఆ,
మళ్ళా మేల్కొన్న తర్వాత ఈ దృశ్యం వచ్చింది. దీని గురించి ఇదిగా ఉండి చెప్తున్నారు మళ్ళీ ఆ విషయము.
ఆ, ఆ.
మరి ఆ కనేవారు మీరేనే, మీరు మిమ్మల్ని మీరు గుర్తుపడితే
అది మూడవస్థలో మారుతున్నాయి కానీ ఆ కనేవాడు మారడు కదండి. అవస్థలు మారుతున్నాయి తప్ప కనేవాడు మారడు.
ఆ కనేవాడు మారడు. కాబట్టి ఈ కనేవారని మిమ్మల్ని మీరు గుర్తిస్తే మీరే ఉంటారు కనేవారుగా, ఇది కనబడేదిగానే ఉంటుంది.
ఉమ్.
ఇదే ఇందులోదేలెండి జ్ఞాన ప్రసూనాల్లోనూ పెట్టాను ఒకటి. స్వప్నంలో స్వప్నం కనేవాడు ఉన్నా వాడు స్వప్నం కనేవాడు కాదు అన్నారు కదండి. స్వప్నంలో స్వప్నం కనేవాడు ఉన్నట్లున్నా వాడు స్వప్నం కనేవాడు కాదు అన్నారండి.
అవును, స్వప్నంలో ఉన్నవాడు స్వప్నం కనేవాడు కాదు కదా.
కనేవాడు మరి స్వప్నాన్ని చూసేది ఎవరండి? ఇప్పుడు కలగంటున్నాను, ఇప్పుడు నేను పడుకున్నాను కలగంటున్నాను, ఇప్పుడు రేఖ కదా అండి చూస్తున్నది.
స్వప్నంలో ఉన్నవాడు స్వప్నంలోనే ఉన్నవాడే కానీ స్వప్నాన్ని కనేవాడు కాదు. కానీ స్వప్నం కనేవాడు లేకపోతే స్వప్నంలో ఉన్నవాడు ఉండడు.
ఆ స్వప్నం కనేవాడు వేరే ఉన్నాడైతే.
స్వప్నంలో కనేవాడు ఉంటేనే స్వప్నం ఉంటుంది. స్వప్నంలో కూడా స్వప్నం కనేవాడు ఉంటాడే గాని స్వప్నంలోకి వచ్చేసరికి ఉన్నట్లున్నవాడుగా ఉన్నాడు. స్వప్నాన్ని కనేవాడుగా ఉన్నదిగా ఉన్నది, స్వప్నంలో ఉన్నట్లున్నదిగా ఉన్నది.
అండి.
స్వప్నాన్ని రాత్రి నిద్రపోయారండి, స్వప్నం కన్నారండి మీరు.
ఆ అవును, కలగన్నాను.
స్వప్నంలో ఆ కల కన్నారు.
ఆ
ఆ కలలో కూడా మీరు రేఖగా ఉంటారు.
ఆ, అవును ఉంటానండి.
ఏవో దృశ్యాలు అవి చూశారు, ఎవరితోటో మాట్లాడుతున్నారు.
అవునండి.
కానీ అక్కడ కూడా మీరు రేఖగా ఉన్నారు.
అవును.
కానీ ఆ స్వప్నంలో ఉన్న రేఖ స్వప్న సమయమునందు నిజమే కానీ నిజానికి నిజం కాదు.
అవునండి. ఆ రేఖను కూడా చూస్తున్నది ఒకటి ఉంది కదండి.
ఉన్నట్లున్నది అదే కనేది. అది చూసే కదా మీరు చెప్పారు.
అది కనేది. ఓకే.
మేలుకున్న తర్వాత ఆ చూచేవారుగా ఉన్నారు కాబట్టే ఆ స్వప్నాన్ని స్వప్న సమయమునందు కూడా స్వప్నంలో ఉన్నవారుగా మీరున్నప్పటికీ కూడా స్వప్నానికి ఎడంగా అంటే చూస్తూ ఉన్నారు కాబట్టి ఆ ఎడంగా ఉన్న మీరే స్వప్న వృత్తాంతం చెప్పారు మేలుకున్న తర్వాత.
ఆ! అవునండి.
ఇప్పుడు కూడా స్వప్నం జరుగుతుంది.
అక్కడ
ఇది అది రాత్రి జరిగిన స్వప్నం. ఈ స్వప్నంలో ఇది స్వప్నం జరుగుతూ ఉంది. ఈ స్వప్నంలో మీరున్నారు రేఖగా.
అవును. అవునండి.
ఈ స్వప్నాన్ని కనే మీరు కనే అసలు మీరుగా మీరుంటేనే స్వప్నంలో ఉన్న రేఖగా ఉండడం అనేది వీలు పడుతుంది.
ఆ!
ఈ స్వప్నాన్ని కనే అసలు మీరుగా మీరు లేకపోతే అసలు ఈ స్వప్నమే ఏర్పడదు. ఈ స్వప్నంలో మేము అందరం ఉండం, మీరు ఉండరు.
హ్మ్. హ్మ్.
మొదట మీరు ఉండరు, మీరు లేకపోతే మేము అందరం ఉండం.
హ్మ్.
స్వప్నాన్ని కంటున్నారు కాబట్టి వీళ్ళందరూ ఉన్నారు, మీరు కూడా ఉన్నారు ఒక వ్యక్తిగా.
హ్మ్.
కాబట్టి స్వప్నంలోకి వచ్చి చూసుకుంటే మీరు స్వప్నాన్ని కనేవారైనప్పటికీ కూడా స్వప్నంలో ఉన్న రేఖగా చూసుకున్నప్పుడు ఉన్నట్లున్నవారు లెక్కకు వచ్చేస్తున్నారు.
వచ్చేస్తున్నారు. అవునండి. అర్థమైంది.
ఉన్నట్లున్నదంటే తత్కాలంలో మాత్రమే ఉంటున్నారు. స్వప్నం ఉన్నంతసేపు ఉంటున్నారు, స్వప్నం లేకపోతే ఎగిరిపోతున్నారు.
<chuckles> అవునండి.
కానీ స్వప్నాన్ని కనేవారుగా చూసుకుంటే స్వప్నంలో ఉన్నప్పుడు కూడా మీరు కనేవారుగా సదా ఉన్నారు, స్వప్నంలో ఉన్నవారుగా కూడా ఉన్నారు. ఏకకాలంలో కనేవారుగాను ఉన్నారు, స్వప్నంలో ఉన్నవారుగానే ఉన్నారు, స్వప్నమంతా మీరే అయి ఉన్నారు అనే జ్ఞప్తి ఉంటుంది.
అవునండి.
ఆ స్వప్నం కనేవారుగా ఉంటే, స్వప్నం కనేవారుగా ఉన్నాను అనే జ్ఞప్తి లేనప్పుడు స్వప్నంలో ఉన్న రేఖగా ఉన్నాను అని అనిపిస్తుంది.
ఓహ్!
ఇది అనిపించడమే కానీ ఆ అనుభవం ఉండదు.
అనిపిస్తుందండి. అది. అవునండి. అక్కడ అదే నిజం అనిపిస్తుంది.
స్వప్నాన్ని కనేవాడు అనుభవం స్వప్నంలో ఉన్న రేఖకు ఉండదు.
స్వప్నంలో రేఖ లేదు కదండీ! అదంతా ఇది గనక అక్కడ లేదు.
ఆ రాత్రి స్వప్నం కూడా వదిలేండి, ఇది కూడా స్వప్నమనే కదా చెప్తున్నారు.
ఆ! ఇక్కడ మరి బలపరిచేసుకున్నాం గనక ఇక్కడ చూసేవాడు ఉండట్లేదు. ఈ రేఖే ఉన్నట్టుగా ఉంది.
కాదు కాదు, ఇక్కడే రహస్యం ఉంది.
ఏంటి?
ఈ బలపరుచుకోవడం కూడా స్వప్నంలో భాగమే, గుర్తించండి.
<chuckles> ఓకే.
ఈ బలపరుచుకోవడం ఇత్యాది మాటలన్నీ కూడా స్వప్నంలో చేరి మాట్లాడుకున్న మాటలని గుర్తించాలి. మీరు స్వప్నము అంటే మినాయింపే లేదు.
ఓహో!
మీరు ఏమంటే చదవండి, ఏమంటే నేర్చుకోండి, స్వప్నంలోదే కదా అని మీరు గుర్తిస్తే, ఇది స్వప్నమని గుర్తించే ఎవరు గుర్తిస్తున్నారో, ఏది గుర్తిస్తున్నారో ఆ తత్వము మీరు ఇది స్వప్నం అవుతుంది, అది మెలకు అవుతుంది.
అవునండి. ఆ! అవుతుంది. ఆ తత్వంగా మనం ఉండిపోతాం.
కాదు కాదు, ఆ తత్వమే మీరు అయిపో ఉండడం కాదు, అది ఉంటేనే ఇది ఉంది.
అదే ఆ తత్వం అవుతాం, అదే ఆ తత్వంగా ఉంటాం.
ఇది స్వప్నమని గుర్తించేది ఏదైతే ఉన్నదో అదే మీ అసలు రెక్క, అసలు తత్వం. ఇది డూప్ అనమాట, స్వప్నములో ఉన్నది.
అవునండి.
స్వప్నంలో రేఖగా నామరూపాలు ధరించి ఉన్నప్పటికీ, వ్యవహారం జరుగుతున్నప్పటికీ ఈ స్వప్నమనే జ్ఞప్తి మీకు ఏర్పడింది కదా. గురువుగారు చెప్పారు నిజమే, స్వప్నమని అంగీకరిస్తున్నారు కదా.
అంగీకరిస్తున్నాం అండి.
ఇది స్వప్నమని ఎవరు అంగీకరిస్తున్నారో, ఎవరు తెలుసుకుంటున్నారో అది మీ అసలు తత్వం, ఇది కాదు. ఇది కాదు మళ్ళా
అది తెలుసుకునేదే అసలు తత్వం
అన్నప్పుడు ఇక్కడ ఎక్కువ తక్కువ ప్రమేయం ఉంది, గట్టిపరుచుకోవడం తక్కువ పరుచుకోవడం అవకాశం ఎక్కడ ఉంది?
లేదు ఇంకా.
స్వప్నంలో కార్యమే కదా, నువ్వు మీరు గట్టిపరుచుకున్నా స్వప్నంలోదే, లేదా పలసపరుచుకున్నా స్వప్నంలో కార్యమే అని గుర్తించుట,
లేదు ఇంకా. అంతే. అవునండి.
గుర్తించేవారుగా ఉండుట, అప్పుడు ఇది గుర్తింపబడేదిగా ఉంటుంది.
స్వప్నం గురించి ఒకసారి స్వప్నంలో నేను కలగనేవాడిగా ఉన్నాను, కళని చూసేవాడిగా ఉన్నాను, కళలో ఉన్నవాడిగా ఉన్నాను. ముగ్గురు మూడుగా ఉంది, మళ్ళీ ఒక్కడే నేనే మూడు అవుతుందండి.
అవును, కళని కనేవాడే కలగానే ఉన్నది, కలలో ఉన్నవాడుగానే ఉన్నది. కనేవాడు లేకపోతే కలే ఉండదు. సో కళకు అవకాశమే లేదు.
కళలో ఇతరులుగా ఉన్నది, కళలో ఉన్నవాడు.
మరి కనే మీరే కదా. మామూలుగా కూడా రాత్రి నిద్రపోయిన తర్వాత కలగంటాం కదా, ఆ కలలో ఏవో సన్నివేశాలు సందర్భాలు ఇవన్నీ మీరు అనుభవిస్తున్నారు కదా. మీ కలలోకి వచ్చి మాట్లాడే వాళ్ళు వీళ్ళంతా వచ్చే అవకాశం ఉండదు కదా. మీ కలలో మేము రావచ్చు, ఇలాగే సత్సంగంలో మేమందరూ కూడా వచ్చి కూర్చొని మాట్లాడచ్చు. నిజంగానే ఉంటుంది, అచ్చంగానే ఉంటుంది. అప్పుడు మీరు విడిగానే ఉంటారు, మీతో మాట్లాడే వాళ్ళు కూడా విడివిడిగానే ఎట్లా ఎలా ఉన్నా అట్లాగే ఉంటారు. వీళ్ళంతా నేనే అనే భావం కూడా అక్కడ ఏమీ ఉండదు. ఇప్పుడు ఎలా ఉన్నారో అక్కడ కూడా అలాగే ఉంటారు. కానీ మేల్కొన్న తర్వాత చూస్తే అదంతా ఉట్టితే అయిపోతుంది. మీరు ఒక్కరే ఉన్నారు, మేల్కొన్న మీరు ఒక్కరే ఉంటారు, కలలో ఉన్నదంతా అదృశ్యం అయిపోతుంది. కానీ ఆ కలలో ఉన్న దృశ్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది? మీ మనుషులందరూ అక్కడికి వచ్చే అవకాశం లేదు కదా మీ కలలో. కాబట్టి యాజ్ it is గానే ఉంది కదా, భావంలో తేడా లేదు. మాట్లాడుతున్నారు, మీరు ఏదో సమాధానం చెప్తున్నారు, ఇదంతా మామూలుగా ఉంది. ఎట్లా జరిగింది మీకు ఇదంతా?
అక్కడి వరకు మన మనసు అంగీకరిస్తుంది కదా, మరి దీన్ని మనం ఎందుకు అంగీకరించలేకపోతున్నాము అంటే ఆ కళ నుంచి మేల్కొన్నాము, మేల్కొన్నాక తెలిసింది ఆ విషయం. కళని కళలో ఉండగా తెలియలేదు, నిజమే అనిపించింది.
కలలో ఉండగా తెలియదు.
నిజమే అనిపించే కదా అక్కడ అనుభవాలన్నీ కళలో అనుభవాలు ఏమైనా ఉన్నాయని ప్రకటిస్తాం మేల్కొన్న తర్వాత. దాని నుండి మేల్కొంటే అది ఎలాగ కళ అనే వ్యక్తి ఒట్టిదైపోయిందో, దీని నుండి మేల్కొంటే ఇదంతా ఒట్టిదైపోతుంది. అయితే ఇక్కడ ఒక విశేషం ఉంది. ఇది మామూలు కళలో కాబట్టి కళలో ఉన్న మీకు కళను కనేవాడు చెప్తూ ఉండదు.
కలలో ఉన్న
కళని కనేవాడికి కళ విషయం తెలుసు, కానీ కళలో ఉన్న మీకు కనేవాడి విషయం తెలియదు. కళ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఆ కళని కని మీకు కళ విషయం తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇది మామూలు కళ.
కలలో ఉండగా తెలియట్లేదా?
కళలో ఉండగా కళలో మన మీరే కుమారిగా ఉన్నా గానీ ఆ కళలో ఉన్న కుమారికి కనేవారి విషయం తెలియదు.
తెలియట్లేదు.
అదే ఆ కళ విషయం. ఇది ఇప్పుడు జరుగుతున్నది మాయా స్వప్నము, ఈశ్వరుని స్వప్నం. ఇది ఈశ్వరుని స్వప్నము కాబట్టే కళలో ఉన్న మనకి తనకి కళని కనేవాడు తెలుస్తాడు, జ్ఞప్తిగా ఉంటాడు. కళని కనేవాడు జ్ఞప్తి ఉంటుంది ఇక్కడ కళలో ఉన్న తనకి. కళలో ఉన్న తనొక్కరికే ఉంటుంది కానీ కళలో ఉన్న మీ అందరికీ ఉండదు. ఇప్పుడు నాకు ఆధారమైనటువంటి కనేవాడు ఇద్దరికి కనెక్షన్ ఉంటుంది, మీకు ఉండదు. మీకు పట్టేతోటే ఉంటుంది కనెక్షన్,
వాడితో ఉందంటున్నారండి.
వాడితో ఉండదు. మీకు మీకు కనేవాడితో ఉంటుంది మళ్ళా. మీకు డైరెక్ట్ కనెక్షన్ కనేవాడితో. కానీ మీ కళలో మేమందరే ఉన్నాం కదా, మా అందరికీ మీ కనేవాడితో సంబంధం లేదు, మీతోటే మీ మాటలు వ్యవహారం అంతా మీతోటే, కనేవాడితో సంబంధం ఉండదు మా అందరికీ. అట్లాగే ఎవరికైనా చూసుకోవచ్చు. ఈ కళలో మేమందరం ఉన్నాము, మేమందరం లక్ష్మీ గారితో పరిచయం, కానీ మీ కళను కనేవారికి మీకే సంబంధము, మీకు మూడో వ్యక్తికి సంబంధం ఉండదు ఇక్కడ. మీరు కళని కనేవారుగానే ఉండొచ్చు, కళలో ఉన్నవారుగానే ఉండొచ్చు, అవకాశం ఉంటుంది. కానీ కనేవాడిననే సంగతి జ్ఞప్తి లేనప్పుడు కళ నిజమైపోయి కూర్చుంది. ఇది కళ అని అనిపించదు, ఇంకా నిజమే అయిపోతుంది అనమాట. కాబట్టి నిజంగా అనుభవిస్తుంది. ఏదో కారణం చేత కనేవాడు నేనే అనే జ్ఞప్తి మీకు ఏర్పడి ఆ జ్ఞప్తిగా మీరు ఉంటే ఇది కళే కదా. ఇంకొక విషయం ఏమంటే, మాట వరుసకు కూడా ఇది కళ అని అనడం కుదరదు. నిజంగా కళ కాకపోతే మీరు జ్ఞప్తి అనే మీ అనుభవంలో లేకపోతే, కళను కనేవాడనే విషయం అసలు మీ అనుభవంలో లేదనుకోండి, కళని చెప్తే మాత్రం నమ్ముతారేంటి? కాబట్టి కళని గుర్తిస్తున్నారు కాబట్టి మీరు ఏకకాలంలో జ్ఞప్తిగాను కళను కనే కళే నేనుంటేనే ఈ కళ ఉంటుందనే జ్ఞప్తి ఉంది, కళలో ఉన్నవారుగానే ఉన్నారు. కానీ ఉండడం కళలో ఉన్నవారుగా ఉంటున్నారు కానీ కళని తెలుసుకునే వారిగా ఉండడం లేదు, అంటే సాక్షిగా ఉండడం లేదు. సాక్షిగా ఉంటే ఏకకాలంలో మీరు కనేవారిగానే ఉంటారంటే కనేవాడికి సాక్షి అని పేరు. ఇక్కడ ఈ కళని కనేవాడికి సాక్షి అని పేరు. ఏకకాలంలో కళని కనేవారిగానే ఉంటారు, కలగానే ఉంటారు, కళలో ఉన్నవారిగానే ఉంటారు. కళలో ఉన్నవాడిగానే ఉంటాను, ఈ కళలో ఉన్నవారిగానే ఉంటారు. ఎందుకంటే కళ నాదే కాబట్టి నా వైపు నుంచి చూసుకుంటే నాదే లెక్కకు వస్తుంది, మీ వైపు నుంచి చూసుకుంటే మీ ఒక్కరిదే. మరలా ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కళలోనే ఉంటారు. అందులో గురువులు దేవుళ్ళు కూడా ఉంటారండి కళలో. ఎవరికి మినాయింపు ఉంటుంది. ఇంకా మనం అనుకున్న గురువులు, భగవాన్లు, దేవుళ్ళు వీళ్ళందరూ కళలోకి వచ్చేసిన వాళ్ళే లెక్క వచ్చేస్తారు. ఇక్కడికే శ్రేయస్సు ఉంటుంది. కళని కనేవాడు, ఆ కళని కనేవాడే మనల్ని అనుగ్రహించడం కోసం గురు రూపంలో వస్తాడు కళలోకి. దాన్ని మన అనుగ్రహం అని మన కోసం అవతరించారని చెప్తాం. భగవంతుడు ఉద్ధరించి అవతరించాలన్నా కళలోకి అవతరించవలసిందే, వేరే మార్గమే లేదు.
ఎవరో ఒక క్వశ్చన్ అడిగినట్టు వాళ్ళకి వాళ్ళు అడిగితే ఈ సమాధానం చెప్తారండి.
ఏమని? ఎవరు కాదు, ఏది కాదన్న.
కళ అంటున్నారు కదా మీరు, ఇది మెలకు, ఈ మెలకువలో కళ అంటున్నారు కదా ఇది, ఆ కళ ఎవరిది అని అడిగారండి ఎవరు. ఎవరి కళ కాదు, అందుకే కళ అన్నారు.
అవునంతే, బాగుంది. అంటే అది ఎవరి కళ కాదు, ఎవరి కళ కాదు, స్వయం అనమాట అండి. దాని అంతటా అదే కంటుంది, ఎంతో కళ ఏర్పడింది, కళలో వ్యక్తితో సహా సకలమే ఏర్పడింది.
అంటుంది.
ఆ సకలంలో భాగం వ్యక్తి కూడా.
అవునండి.
సకలంలో భాగమైన వ్యక్తికి కళను కనేవాడు ఎట్లా తెలుస్తాడు? తెలియదు కదా. కానీ కళ ఉంటేనే ఆ కళని కనేవాడు ఉంటేనే కళలో ఉన్న తాను ఉంటాడు వ్యక్తిగా కూడా. కళ కళలో వ్యక్తిగా ఎట్లా ఉంటాడు? రాత్రి నిద్రపోయిన కళ కన్న తర్వాత కళలో కూడా మీరు వ్యక్తిగా ఉంటేనే ఆ కళని అనుభవించగలుగుతున్నారు కళలో ఉండి.
అవునండి. అవును. అవును.
కాబట్టి కళలో ఆ కళని మీరు చూస్తున్నారు. మళ్ళా కనేవారిగా ఉన్నప్పటికీ, కళ కనేవారిగా అయినప్పటికీ, కళంతా సమదే అయినప్పటికీ కళలో కూడా ఒక వ్యక్తిగా ఉండి ఆ కళను అనుభవించి ఆ అనుభవాన్ని మేల్కొన్న తర్వాత రాత్రి కళలో ఎలా జరిగిందని కదా చెప్తున్నారు.
అవును. అవునండి. అవునండి.
ఇదంతా మేల్కొన్న తర్వాత ఎట్లా చెప్తున్నారు, ఎవరుగా ఉండి చెప్తున్నారంటే ఇప్పుడు మెలకువగా ఉన్న ఏ ఉపాధిగా అయితే ఉన్నారో ఆ ఉపాధిగా ఉండి చెప్పడం చెప్తూ, ఉపాధి ఇక్కడ నిద్రపోయిన చోట్లనే ఉంది, కానీ అది గుర్తుకు తెచ్చుకుని చెప్తున్నారు. కనేవాడు మీరే కాబట్టి.
అవునండి. అవునండి. అవునండి.
కనేవాడిగా మీరు మారడం లేదు. ఇక్కడ కూడా
అవునండి. అవును.
కలగన్నది లక్ష్మీదేవి కాదు కదా, నిద్రపోయి ఉంటారు మీరు ఇప్పుడు నిజానికి.
అవునండి.
కాబట్టి ఆ కనేవాడిగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒక్కరిగానే ఉన్నారు.
ఎప్పుడు ఉన్నారండి. అవునండి.
కంటున్నారు, మెలకువ అనే కళని కంటూ ఉన్నారు.
అదేనండి.
అది కంటే ఇది ఏర్పడింది. ఇందులో భాగంగా వ్యక్తి, వ్యక్తితో సహా సకలము ఏర్పడింది.
అయిపోయిందండి. అవును.
ఇది ఒక్క విషయం జ్ఞప్తి ఉందనుకోండి, ఆ జ్ఞప్తి కళని కనేది అవుతుంది, ఇది కళలో భాగం అవుతుంది మరలా.
చాలా బాగా అవుతుంది. అవునండి. అవును. చాలా బాగుంది.
ఆ జ్ఞప్తి ఉండాలి.
అవునండి.
కాబట్టి ఆ జ్ఞప్తి ఎవరిది కాదు, ఎవరిది కాదు, అది స్వయం అన్నమాట అండి.
అదే అదే మీరు అదే పెట్టారు హెడ్డింగ్ కూడా.
అవును. నేను అదేంటది, నేను మెలకువ నాకే చూడబడేది తెలియబడేది, ఈ రెండు కూడా పెట్టుకోవాలి. నాతో చూడబడేది నాకు తెలియబడేది కలిపి కళ లెక్కకు వస్తుందండి.
అవునండి.
నేననేది మెలకువ ఏదైతే తెలుసుకుంటుందో, దీన్ని ఏదైతే గుర్తిస్తుందో అది మెలకువ, ఇది కళ.
ఇది కళ.
తెలియబడిందంతా అంతే.
అదే నాకు కూడా మాట్లాడితే బాగుంటుంది అనిపించింది.
అవునవును, బాగా చేశారు.
బాగున్నాయి ఎక్కువ మొత్తం ఇప్పుడు
ఆ కళ గురించి
కళ గురించి పెద్ద కన్ఫ్యూజ్ గా ఉంది. సగం విడిపోయి పొద్దున్న పెట్ట సగం విడిపోయినది, ఇప్పుడు చెప్పింది అది బాగా విడిపోయింది.
అవును. కాబట్టి అది కళ, ఇది ఒక కళ అని చాలా సందర్భాల్లో గురువు గారు చెప్తుంటారు. ఇది ఒక కళ అని చెప్తుంటే చాలు అంటారు.
అంతే
ఎందుకని అది చెప్తే మెలకువ, ఇది ఒక కళ అంతే. ఆ కళలో ఏమైనా జరగచ్చు, ఎలాగైనా ఉండొచ్చు.
ఉండొచ్చు. అదేనండి.
కళలో ఎలా ఉండాలన్న రూల్ ఏముంటుంది?
అవునండి.
ఆ కళలో ఎవరైనా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. మళ్ళా మీరు దానికి కూడా రూల్స్ ఏమి ఉండవు.
అంతే కదండి మరి.
కానీ కళని కనేవాడు ఉంటే మాత్రమే కళ ఉంటుంది. ఆ కళని కనేవాడు కళలో ఒక భాగము మాత్రమే కాదు, కళంతా కలిసి కనేవాడే లెక్కకు వస్తుంది.
అనేవాళ్ళు వస్తారు.
కళ మొత్తం అన్నమాట అండి. ఆ కళలో దేవుళ్ళు ఉండొచ్చు, అవతార పురుషులు ఉండొచ్చు, పశుపక్షాది క్రిమికీటకాదులు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. ఆ సైతకాలో పక్కన పడుకున్న కుక్క కూడా కళలో భాగమే.
అవునండి.
దీనికి మినాయింపు ఉండదు. కళ మొత్తం అంతా కలిసి కనేవాడు లెక్కకు వస్తుంది. ఆ కళలో భాగం వ్యక్తి కూడా ఒకడు. తాను ఎవరైతే వారు ఏ పేరుతోటో ఏ రూపంతో ఉంటాడు తాను. ఆ కళని కంటూ ఆ కళలను కూడా అనుభవిస్తాడు అనేటువంటి ఒక ఉపకరణం ద్వారా.
అదే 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 అవునండి. కళను కూడా అలాగే అనిపిస్తున్నాడండి కదండి.
ఈ మెలకువను కూడా అలాగే అనుభవిస్తున్నాడు. కళలో ఎట్లా అనిపించేది ఈ మెలకువను కూడా అట్లాగే అనుభవిస్తున్నాడు ఈ ఉపకరణం ద్వారా.
అదే ఉపకరణం ద్వారా. అదే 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 అదేమో చిన్న స్వప్నం అయితే ఇది పెద్ద స్వప్నం అండి అంతే.
చిన్న పెద్ద అనేది ఈ వైపుకి వచ్చి చెప్పుకున్న మాటలండి, దానికి కూడా తేడా ఉండదు.
మీకు చెప్తాను అదేనండి.
అప్పుడు తర్వాత చిన్న పెద్ద ఏముంది, ఇంకొక దాన్ని పోల్చి చెప్పుకున్న మాట కదండి అది.
అవునండి. అవును.
గతం యొక్క జ్ఞాపకాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే చిన్న పెద్ద అనే తారతమ్యం వస్తుంది, కానీ ఇది స్వప్నం అంతే.
అంతే అంతే.
ఒక మాట చేర్చడం కుదరదండి వాడికి.
అదే అదే.
ఏ మాట చేర్చినా స్వప్నంలో మాటే కదండి.
మాటండి. అవునండి.
ఆ స్వప్నానికి చిన్న పెద్ద ఏముంటుంది ఇంకా?
ఇప్పుడు అవునండి.
చిన్నన్న స్వప్నంలో మాట, పెద్దన్న స్వప్నంలో మాట. యుగాల తరబడి నేను కంటున్నానన్న మాట కూడా స్వప్నంలోకి వచ్చేస్తుంది.
వచ్చేస్తుందండి. అవునండి. అంతే అండి.
ఇప్పుడు ఇక్కడ ఏ స్థానంలోనే కనిపించింది స్వప్నంలోకి వస్తుంది. టోటల్
ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇది మాట్లాడుకున్నది కదా, స్వప్నంలోనే మాట్లాడుతున్నాం మళ్ళీ.
అంతే.
ఇప్పుడు మనం మాట్లాడుకున్నది స్వప్నంలో కింద లెక్క కదండి.
అప్పుడు చిన్న పెద్ద ఎక్కువ తక్కువ లాభం నష్టం ఇత్యాది అన్ని కళలో చెప్పుకునే మాటలే వస్తాయి.
ఏముండదు మాటలు అవుతాయి. అవునండి.
అక్కడే ఇది కళ అని చెప్తుంటే మాటలు ఆగిపోతాయండి.
అవునండి. అవునండి.
ఏం మాట్లాడుకున్నాం ఏం మాట్లాడుకున్నా కళ్ళలో చేరి మాట్లాడుకోవడమే కదా,
అవునండి.
కళ్ళలో మాటలైపోతుంది.
అవునండి. బాగుంది.